కార్మికులకి థర్టీ పర్సెంటేజ్ అనేది వాళ్ళకి జీతాలు పెంచాలని చెప్పి ఇప్పుడు స్ట్రైక్ చేయడం జరుగుతుంది మొన్న ఆగస్టు ఫస్ట్ తారీఖు నుంచి కూడా. ఆ, దాని మీద మీ ఒపీనియన్, సినిమా ఇండస్ట్రీలో పనిచేస్తున్నారు కాబట్టి మీరు ఒక ఆర్టిస్ట్గా వాళ్ళ కష్టాలు ఏంటి, వాళ్ళు చేయడంలో న్యాయం ఉందంటారా?
న్యాయం అంటే మరి కష్టపడుతున్నారు సార్. వాళ్ళకి ఎంత ఫెసిలిటీస్ ఏమి ఉండవు. వాళ్ళకి కావాల్సిందే వాళ్ళు అడుగుతున్నారు. జూనియర్ ఆర్టిస్టులు ఉన్నారు, పొద్దున వస్తారు, సాయంత్రం రేపు పొద్దున వరకు షూట్ ఉన్నా అలాగే ఉంటారు పాపం. వాళ్ళకి పెంచడంలో అసలు పెంచాలండి, కనీసం థర్టీ పర్సెంట్ కాకపోయినా ఒక ట్వంటీ పర్సెంట్ అయినా పెంచాలి. ఈ సమస్య మన చిరంజీవి గారి దాకా వెళ్ళి ఆయన కొంచెం దయ తెలిసి అందరికీ పెంచమంటే ఆయన చెప్తేనే అందరూ వింటారు. వాళ్ళకి కూడా ఒక ట్వంటీ పర్సెంట్ పెంచితే న్యాయంగా ఉంటుంది.
అంటే ఇప్పుడు నిర్మాతలు ఏమంటున్నారంటే ఇప్పటికే కూడా సినిమా బడ్జెట్ అనేది బాగా విపరీతంగా పెరిగిపోతుంది, ఇప్పుడు మళ్ళీ మీకు థర్టీ పర్సెంటేజ్ అని అంటే ఇంకా మాకు సినిమా ఇప్పుడు వంద కోట్లు అయ్యే సినిమా నూట ముప్పై కోట్లు నూట నలభై కోట్ల వరకు వెళ్తుంది, మాకు ఇంకా అధికమైన భారం అవుతుందని చెప్పి నిర్మాతలు చెప్తున్నారు. దానికి మీ స్పందన ఏంటి?
ఏమండి, ఇప్పుడు వాళ్ళు హీరో హీరోయిన్స్కి ఇస్తున్నారు, కోట్లు ఇస్తున్నారండి, కోట్లు ఇస్తున్నారు. టెక్నీషియన్స్ కానీ, లైట్ మెన్లు కానీ, మొత్తం సెట్ డిపార్ట్మెంట్ కానీ, జూనియర్స్ కానీ చాలా మంది ఉన్నారు. ఆర్టిస్టులు కాకుండా ఆర్టిస్టులకి ఇచ్చేది ఇస్తున్నారు తప్పితే ఈ కింద పనిచేసే వాళ్ళకి ఇస్తున్నారు. కింద పనిచేసే వాళ్ళు లేకపోతే ఆర్టిస్టులు ఏం చేయగలరండి? ఏం చేయలేం. మేము వెళ్ళి కూర్చోవడం తప్పితే ప్రొడక్షన్ వాళ్ళు అందరూ చేస్తేనే మేము చేయగలం ఆర్టిస్టులు. కానీ ఇచ్చేదంతా పెద్ద పెద్ద ఆర్టిస్టులకి, హీరోలకి ఇస్తున్నారు, హీరోయిన్స్కి ఇస్తున్నారు, క్యారెక్టర్ ఆర్టిస్టులకి ఇస్తున్నారు.
ఓకే
మాలాగా కంపెనీ ఆర్టిస్టులు ఉన్నాం మేము, ఎప్పుడో పద్దెనిమిది సంవత్సరాల నుంచి చేస్తున్నాను నేను. మాకు కూడా ఇచ్చేది తక్కువే, రెండు వేలు చేస్తారా, మూడు వేలు చేస్తారా, ఐదు వేలు చేస్తారా అన్నారు. పదిహేను సీనియర్టీ ఉండ కూడా మా అసోసియేషన్ నెంబర్ కూడా నేను, అయినా నన్ను ఐదు వేలు చేస్తారా, ఆరు వేలు చేస్తారా అని అడుగుతున్నారు. మరి ఇంత కష్టపడి ఎంత సీనియర్టీ ఉండి అదే పేమెంట్ వాళ్ళ కోట్లు ఇచ్చేది ఏదో మాలాంటి వాళ్ళకి ఇంకో వెయ్యి రూపాయలు పెంచొచ్చు కదండి. వాళ్ళు థర్టీ పర్సెంట్ అంటున్నారు, థర్టీ పర్సెంట్ అన్నది ఇప్పుడు ఏడు వందలు ఎనిమిది వందలు ఇస్తున్నారు, ఇంకో రెండు వందలు పెంచుతారు. ఈ రెండు వందల్లో ఏమి కోట్లు పో కోట్లు అయిపోవు కదండి.
ఓకే
చేయాలి కదా, కష్టపడి చేసేవాళ్ళు వర్షమనగా, వాననగా, వరదనగా, ఎండనగా, కొండనగా చేసేది వీళ్ళే.
అవును.
ఆ తర్వాత షూటింగ్ టైంలో వచ్చి గొడుగు పట్టుకుంటూ నించుంటారు ఆర్టిస్టులు. ఇలా కష్టపడేది వీళ్ళే.
అంటే వీళ్ళు ఇలాగ థర్టీ పర్సెంటేజ్ కార్మికుల జీతాలు పెంచమని అడగడంలో న్యాయం ఉంది, కానీ నిర్మాతలు అలా మాట్లాడడంతో ఇప్పుడు ఇది పెద్ద సమస్యగా మారుతుంది. మరి ఈ సమస్యకు పరిష్కారం ఏంటంటారు?
ఈ సమస్యకు పరిష్కారం అంటే ఏముందండి, ఆయన పెద్ద మనసు చేసుకుని మన పెద్ద ఆయన చిరంజీవి గారు చెప్తేనే అవుతుందండి. ఇది ఎవరు చెప్పినా అవ్వదు, ఆయనే దీనికి సరి తీసుకోవాలి.
అంటే ఇక్కడ చాలా మంది కూడా టెక్నీషియన్లు కొంతమంది అశ్రద్ధగా ఉంటున్నారు అని చెప్పి కొన్ని కారణాలు చెప్తున్నారు. ముఖ్యంగా ఒకవేళ మీరు రాకపోయినా సరే మేము కొత్త వాళ్ళని పెట్టుకుంటే ఇండస్ట్రీలో బోల్డ్ అనే ఆపర్చునిటీస్ ఉన్నాయని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. అంటే కొత్త వాళ్ళని తీసుకుంటాం అంటున్నారు. ఒకవేళ దానివల్ల మీకు పూర్తిగా కూడా నష్టం వచ్చే అవకాశం ఉంటుంది కదా.
కొత్త వాళ్ళని ఎలా తీసుకుంటారండి? అందరూ ఉన్న వాళ్ళు జూనియర్స్ కానీ టెక్నీషియన్ కానీ అందరూ కార్డులు ఉన్న వాళ్ళనే తీసుకెళ్తారు. కార్డులు లేని వాళ్ళు ఎవరు రారండి. ఒకవేళ కార్డులు లేని వాళ్ళు వచ్చినా కానీ వాళ్ళకి ఏమి ఉండదు, నాలుగు వందలు ఐదు వందలు చేతులు పెట్టి పంపించేస్తారు. కానీ వేరే వాళ్ళని తీసుకుంటాం అన్నది ఆ న్యాయం కాదండి. ఎప్పటి నుంచో దీని మీదే బతికి దీని మీద ఆశ పెట్టుకుని ఇదే జీవితం అని బతికే వాళ్ళని వీళ్ళని పక్కన పెట్టేసి కొత్త వాళ్ళు తీసుకుంటే అది న్యాయం అండి?
ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో ఇప్పుడు వచ్చిన ఈ ప్రధాన సమస్య అనేది రేపటి రోజుల్లో ఇంకా పెద్దదవుతుంది. ఏకంగా ఆ దేశవ్యాప్తంగా అంటే టాలీవుడ్ నుంచి తమిళ ఇండస్ట్రీకే కానీ, కన్నడ ఇండస్ట్రీకే కానీ, హిందీ ఇండస్ట్రీకే కానీ ఇవన్నీ కూడా పాకే అవకాశం ఉంది. మేము దేశవ్యాప్తంగా స్ట్రైక్ చేస్తామని చెప్పి మాట్లాడుతున్నారు. మరి ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఎంతవరకు లోతుగా వెళ్ళడం అనేది విషయం?
అది కరెక్ట్ కాదండి. ఇది ఎన్నో సంవత్సరాల నుంచి, ముప్పై సంవత్సరాలు, నలభై సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాలు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు ఇందులో చేసేవాళ్ళు. ఇండస్ట్రీని నమ్ముకునే బతుకుతున్నాం అందరం. దీనికోసమే ఊరు వదిలేసేసి అన్ని వదులుకుని వచ్చి ఇక్కడ హైదరాబాద్ సిటీలో ఆ రేగు షెడ్లలోని, ఆ సందుల్లో సందుల్లోని ఫెసిలిటీస్ ఉన్నా లేకపోయినా ఆ సినిమా మీదే బతుకుతున్నాం కాబట్టి మమ్మల్ని తీసేయడం న్యాయం కాదండి.
మీరు దాదాపుగా ఎయిటీన్ ఇయర్స్ అయింది అన్నారు కదా ఇండస్ట్రీకి వచ్చి, ఇప్పుడులో కనీసం మీరు ఏమైనా కొత్త కొత్త ఏమైనా ఏమైనా సంపాదించుకోగలిగారా?
అవునండి.
ఇండస్ట్రీని నమ్ముకుని ఉన్నారు కదా.
సంపాదించుకుంటాం అంటే అండి, నాకు నేను చేసిన సినిమాలు అన్నింటికంటే రంగస్థలమే నాకు లైఫ్ ఇచ్చింది. రంగస్థలంలో చిన్న ఇల్లు కట్టుకున్నాను. రెండు వేల ఇరవై నాలుగులో యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయ్యి కాలు ఇరిగిపోయింది. కాలు ఇరిగిపోతే రాడ్లు వేశారు. ఆ ఇల్లు అమ్మేసి బాగు చేయించుకున్నాను. బాగు చేయించుకుని మళ్ళీ వచ్చి ఇప్పుడు చేస్తున్నాను. అలాగని నాకు ఏంటంటే సినిమా వాళ్ళు ఎవరు నాకు ఏమీ హెల్ప్ చేయలేదండి. చేసిన వాళ్ళు ఇద్దరే ఇద్దరు. మన పెద్ద నరేష్ గారు, రిజనమ్మ గారు అబ్బాయి పెద్ద నరేష్ గారు ఇరవై ఐదు వేలు పంపించారు. కాలంబరి కిరణ్ గారు ఇరవై ఐదు వేలు పంపించారు. ఎవరూ హెల్ప్ చేయలేదు. నాకు ఇరవై లక్షలు అయింది. ఇరవై లక్షలు అయినా నేను ఇల్లు అమ్మి బాగు చేయించుకుని మళ్ళీ దీనికోసమే పుట్టామనుకున్నాం. దీని మీదే బతుకుతున్నా.
ఇప్పుడు మరి ఇండస్ట్రీని నమ్ముకొని బతుకుతున్నారు. ఇప్పుడు ఎంతంత బడ్జెట్ అవుతుంది, వాళ్ళు ఏం పెంచలేమంటున్నారు, మీరేం అడుగుతున్నారు, మరి ఏం జరుగుద్ది అని అంటారు?
ఏం జరుగుతుందండి, న్యాయమే జరుగుతుందని ఆశపడుతున్నాం మేము కదా. కొంత కాదు థర్టీ పర్సెంట్ కాదు ట్వంటీ పర్సెంట్ అని ఇస్తారేమో అని ఆశపడుతున్నాం.